మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియోలో మీరు డబ్బును పునర్నిర్మించే మూడు ప్రధాన డబ్బు మార్పుల గురించి తెలుసుకుంటారు. మీకు ఈ వీడియోలో అదే అవే అదే వివరాలు తెలియజేస్తాను. మిత్రులారా, ఈ వీడియో మీరు లాస్ట్ వరకు చూడండి. అప్పుడే ఈ వీడియోలోని ముఖ్యాంశాలు, ఈ వీడియో యొక్క సారాంశం మీకు అర్థమవుతుంది. మిత్రులారా, సంపద యొక్క నిబంధనలు సిద్ధంగా తెలుసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. ఎప్పుడు కూడా సంపదన యొక్క నిబంధనలు తెలుసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. ఈ మూడు డబ్బు మార్పులు మీరు తెలుసుకుంటే ఖచ్చితంగా మీ జీవన విధానంలో ఆర్థికంగా, సంపద పరంగా ఎలాంటి ప్రాబ్లం రాకుండా మీరు ముందుకు వెళ్ళడానికి అవకాశం దొరుకుతుందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మిత్రులారా, మన యొక్క జీవితం సంపదపై శాశ్వత ప్రభావాన్ని చూపగలవని గుర్తుంచుకోండి. అందులో ఒకటవది ఏంటంటే, ఒకటవ సూత్రం ఏంటంటే, ఒకటవ మార్పు ఏంటంటే తక్కువ నుంచి పుష్కలంగా అభివృద్ధి ఆలోచన రావడం. My dear friends, అంటే మీకు తక్కువ ఉంది అనంగా అనుకోవడం కాకుండా పుష్కలంగా మీకు అభివృద్ధి ఆలోచన ఉంది అని రావడం, అలా సరిపోవద్దని ఆలోచించకుండా మీ యొక్క మనసులోని లోటును మీరు గుర్తించాలి my dear friends. అంటే నాకు తక్కువ ఉందని కాకుండా మీ లోటును మీరు మీరు ఏదైతే అనుకుంటున్నారో దాన్ని గుర్తించి మసులుకోవాలి. అభివృద్ధి ఆలోచనలు రావాలి. డబ్బు పరిమితి కాదు మిత్రులారా, డబ్బులు సృష్టించేది మన యొక్క ఆలోచనే అని మీరు తెలుసుకోండి. అప్పుడు మాత్రమే మీరు డబ్బును సృష్టించగలుగుతారని గుర్తుపెట్టుకోండి my dear friends. అలాగే ధనాన్ని ప్రత్యేకంగా మన కోసం ఉంది అని మీరు భావించండి. ధనము మన కోసం ఉంది అని భావించాలండి. ప్రతిసారి డబ్బు ఖర్చు చేసినప్పుడు ఇంత డబ్బు ఖర్చు అయింది అని కాకుండా ఇంకా ఎక్కువ డబ్బు ఉన్న దగ్ నా దగ్గరికి వస్తుంది అని పదే పదే మీ మనసులో అనుకోవాలి my dear friends. మీరు ఒక డబ్బు ఖర్చు పెట్టారు ఎక్కడైనా, అయ్యో ఇంత డబ్బు ఖర్చు అయిందే అని బాధపడకుండా ఖర్చు అయింది కానీ దీనికి మించి నా దగ్గరికి ఇంకా డబ్బు వస్తుందని మీరు అనుకోవాలి my dear friends. పదే పదే పాజిటివ్గా థింక్ చేయాలి. గుర్తుపెట్టుకోండి మిత్రులారా, giving process process is equal receiving process అని గుర్తుపెట్టుకోండి. అంటే మీరు ఎంతైతే ఇస్తారో దానికి మించి మీకు తిరిగి వస్తుందనే సూత్రాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు ఎప్పుడు కూడా మీరు ఖర్చు పెట్టిన డబ్బు రెట్టింపై మీ దగ్గరికి వస్తుంది అని పదే పదే మీ మనసులో అనుకోండి. దానిని ఒక మంత్రంలా చెప్పుకోండి మిత్రులారా. దాన్నే అబండెన్స్ ఆలోచన అంటారు. దానిలోనే జీవించండి మిత్రులారా. రెండో సూత్రం ఏంటంటే మిత్రులారా, రెండవ మార్పు ఏంటంటే మీరు గతంలో చేసిన తప్పుల నుంచి మీ భవిష్యత్తు విజయానికి ఫోకస్ చేయండి. అంతే, గతంలో మీరు ఏదైనా వ్యాపారం పెట్టారు, అందులో నష్టపోయారు, గతం గతాన్ని గుర్తుపెట్టుకోండి, దాని మీదనే ఫోకస్ చేయకండి. మీ భవిష్యత్తు విజయానికి ఫోకస్ చేయండి. అప్పుడే మీరు విజయం సాధిస్తారని గుర్తుపెట్టుకోండి. అందుకే my dear friends, self forgiveness అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అంటే ఫ్యూచర్ ఫోకస్ చేయడం చాలా ఇంపార్టెంట్ అని గుర్తుపెట్టుకోండి my dear friends. ప్రతి ఒక్కరూ డబ్బులో పొరపాట్లు చేస్తారు. డబ్బు సంపాదించడంలో కానీ వ్యాపారంలో కానీ దానిలో అది చేసినప్పుడు మాత్రమే పొరపాట్లు కనిపిస్తాయి మనకి. ఆ పొరపాట్లు చేస్తారు, అవి ఒక జీవిత పాఠాలుగా ఏర్పరచుకొని వాటి నుండి నేర్చుకోవాలి. కానీ గతం గురించి బాధపడుతూ వేరే బిజినెస్ చేయడానికి భయపడకూడదు my dear friends. గతాన్ని మర్చిపోవాలండి. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, మన దగ్గర ఉన్న అవకాశాలను ఉపయోగించుకో ఉపయోగించుకోవాలండి.
గతం గురించి తిట్టుకునే బదులు గతంలో మీకు వచ్చిన కష్టాలు, బాధలు మీకు వచ్చాయని బాధపడకుండా, మీకే వచ్చాయని బాధ బాధపడకుండా దాని నుండి ఏదో సంతోషం వచ్చింది, వస్తుంది అనే విషయాన్ని మీరు నేర్చుకోండి మిత్రులారా. మీరు ఇలా పాజిటివ్గా ఆలోచిస్తే మాత్రమే మీరు జీవితంలో మీకు డబ్బు వస్తుందనే సత్యాన్ని తెలుసుకోండి. My dear friends, గత తప్పులను విడిచిపెట్టి ఈ రోజు నుంచి కొత్తగా కొత్తగా ఆలోచించండి. అంటే మంచి మనసుతో పాజిటివ్గా ముందుకు సాగండి మిత్రులారా. మూడవది ఏంటంటే మూడవది ఏమిటి అంటే సరిపోతుందా అంటే నా దగ్గర ఉన్న నాకు డబ్బు సరిపోతుందా లేదా, మీరు ఈ ఫంక్షన్కి వెళ్తున్నాను, లేదంటే ఈ టూర్కి వెళ్తున్నాను, లేదంటే ఈ వ్యాపారం చేస్తున్నాను, నా దగ్గర ఉన్న డబ్బు సరిపోతుందా లేదా అని మీరు సందేహించకండి. మీ మనసులోకి ఎలాంటి అనుమానాన్ని రానివ్వకండి. నా దగ్గర డబ్బు లేమిని ఎప్పుడు కూడా మీ మనసులో ఆ అనుమానాన్ని రానివ్వకండి. My dear friends, మీరు ఏదైతే థింక్ చేస్తారో మీకు విశ్వం అదే యథార్థంగా ఇస్తుందని గుర్తుపెట్టుకోండి. మీకు చాలదని మీరు ఎప్పుడే ఎప్పుడు కూడా బాధపడకండి. అలా బాధపడితే మీ యొక్క మానసిక స్థితిని, సంతృప్తి, జీవన సమతుల్యత సాగించలేరు my dear friends. మీ యొక్క మానసిక స్థితిని జీవన సమతుల్యతలో మీరు సంపాదన సాధించలేరు my dear friends. అందుకోసమని మీకు మంచి ఆలోచనలే రా వచ్చేలా చూడండి. అంతేగాని లేమి లాంటి ఆలోచనల నుండి బయటపడ బయట బయటపడండి my dear friends. వాటి నుంచి ఒకవేళ అలాంటి ఆలోచనలు వస్తే మీరు బయటకు రా మీకు సంపద రాకుండా చేస్తుందని గుర్తుపెట్టుకోండి. అందుకే మిత్రులారా, మీరు ధనవంతులు కావాలంటే మీ దగ్గర చాలా డబ్బు ఉంది అని ఎప్పుడూ పాజిటివ్గా ఆలోచిస్తూ ఉండండి. మీ దగ్గర చాలా డబ్బు ఉందని పాజిటివ్గా ఆలోచిస్తూ ఉండండి. అలాగే డబ్బుకు సంబంధించిన అఫర్మేషన్ చేయండి. ప్రతిరోజు డబ్బు గురించి మాట్లాడండి. అంటే డబ్బుకు సంబంధించిన అఫర్మేషన్స్ కానీ మెడిటేషన్ మెడిటేషన్స్ కానీ చేయండి మిత్రులారా. డబ్బు గురించి, సంపద గురించి ఎప్పుడు కూడా పాజిటివ్గా మాట్లాడండి. ఇక్కడ మీకు ఒక మంత్రం చెప్తాను డబ్బు గురించి. అంటే డబ్బు లేకపోతే డబ్బు డబ్బు నా దగ్గర డబ్బు ఉంది, నా దగ్గర డబ్బు ఉంది అనుకోవాలంటే చాలామంది ఇబ్బంది పడతారు. అప్పుడు డబ్బు నా దగ్గర డబ్బే లేదు, డబ్బు ఉందని ఎలా అనుకోవాలని ఒక నెగటివ్ ఆలోచన వస్తుంది. మీరు ఎంత డబ్బు ఉంది అనుకున్నా కూడా మళ్ళీ మీలో నెగటివ్ ఆలోచన వస్తుంది. కాబట్టి ఆ ఆలోచనే యూనివర్స్ ద్వారా నిజమవుతుంది. కాబట్టి డబ్బుకు బదులుగా మీకు ఒక పదం చెప్తాను. ఆ పదం పదే పదే మాట్లా చెప్పుకోండి మిత్రులారా. ఆ పదం మీరు పదే పదే చెప్పుకోవడం ద్వారా ఖచ్చితంగా మీరు ధనవంతులు అవుతారని గుర్తుపెట్టుకోండి. మర్చిపోకుండా ఈ పదాన్ని ప్రతిరోజు నైట్ మీరు నిద్రపోతున్నప్పుడు మీ యొక్క సబ్ కాన్షియస్ మైండ్కి ఈ యొక్క ఆర్డర్ వేయండి. దాన్ని ఏమంటారంటే సంపద అని పలకండి మిత్రులారా. సంపద అని పలకండి. సంపద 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 అని పలకండి. ఇలా పలుకుతూ మీరు నిద్రపోండి మిత్రులారా. సంపద అంటే మీ దగ్గర సంపద ఉంటే డబ్బు ఉన్నట్టే కదా మిత్రులారా. అందుకోసమే సంపద అని పలకండి. మీ దగ్గర డబ్బు లేకున్నా డబ్బు ఉంది అని అనుకోవడం ద్వారా నెగటివ్ ఆలోచనలు రావచ్చు. కానీ సంపద అనుకోవడం ద్వారా మీకు ఎలాంటి నెగటివ్ ఆలోచనలు రావు. ఖచ్చితంగా మీరు ధనవంతులు అవుతారని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఎప్పుడు కూడా పాజిటివ్గా ఆలోచిస్తూ ఉండండి. మీ యొక్క ప్రాధాన్యతలు మారిపోతాయని గుర్తుపెట్టుకోండి. నిజమైన సంపద అనేది డబ్బు మీద ఆధారపడదు my dear friends, గుర్తుపెట్టుకోండి. నిజమైన సంపద అనేది డబ్బు మీద ఆధారపడదు, అది మీ యొక్క మనశ్శాంతిపై ఆధారపడి ఉంటుందని గుర్తించండి అన్న విషయాన్ని మీరు తెలుసుకోవాలి మిత్రులారా. మీ యొక్క మనశ్శాంతిపై ఆధారపడి ఉంటుంది అన్న విషయాన్ని మీరు తెలుసుకోవాలి. మీరు డబ్బును నియంత్రించాలి కానీ డబ్బు మిమ్మల్ని నియంత్రించకూడదని గుర్తుపెట్టుకోండి. మీరు ఒక అద్భుతమైన లైఫ్ను జీవించాలి అంటే, మంచి లైఫ్ మీకు రావాలంటే డబ్బును డబ్బు మిమ్మల్ని కంట్రోల్లో చేయకూడదండి. డబ్బును మీరు కంట్రోల్ చేసేలా ఉండాలా, అప్పుడే మీ యొక్క జీవితం మారుతుందని గుర్తుపెట్టుకోండి. ఆ విషయాన్ని గుర్తుంచుకోండి మిత్రులారా. మీరు ధనవంతులు కావాలంటే ఖచ్చితంగా ఈ మూడు సూత్రాలు ఏవైతే తెలుసుకున్నారో ఈ వీడియోలో అవి ఫాలో అవ్వండి. ఖచ్చితంగా అవి ఫా ఈ సూత్రాలు ఫాలో అవుతూ మీరు కూడా ధనవంతులుగా ఎదుగుతూ మీరు ముందుకు సాగుతారని, అలా ముందుకు సాగే డబ్బు సంపాదించాలని మీ యొక్క కోరిక నెరవేరాలని, అలా నెరవేర్చుకునే శక్తి ఆ విశ్వం మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను మిత్రులారా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ తోటి మిత్రులకు షేర్ చేయండి. ఈ ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు మిత్రులారా.